పరిధిలో ఈశ్వరెడ్డి నగర్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలు, నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారు, ముక్తియార్ గారు, రాఘవరెడ్డి గారు, శివచంద్రారెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు, గౌస్, కౌన్సిలర్ గౌస్, అందరు ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినప్పుడు ఈశ్వరెడ్డి నగర్, పెన్నా నగర్ వాసులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపుగా ఈ ప్రాంతంలో అప్పుడు ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వరదరాజుల రెడ్డి గారే ఈ స్థలాన్ని అంతా ఇండస్ట్రియల్ కింద ఉంటే దాన్ని అంతా రెవెన్యూగా మార్పించి మీ అందరికీ పట్టాలు ఇచ్చి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లను సొంత ఇల్లుగా మార్చినాడు. మీరు అమ్ముకునే దానికి కూడా హక్కు కల్పించినారు. మీరు అమ్ముకోవడం కానీ మార్చుకోవడం కానీ చేశారు. కేవలం ఆ రోజు ఆయన కృషి వలన అతనికి ఉంటే ఒక ఆశయము ఎట్లయినా కూడా ఈ ప్రాంత వాసులందరినీ కూడా వాళ్ళ కల నెరవేర్చాలా, ఆ దూరదృష్టితో మీ అందరికీ పట్టాలు ఇప్పించాడు. తర్వాత పట్టాలు ఇప్పించిన తర్వాత మీరంతా ఇల్లు వేసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రోడ్లను అప్పుడు అన్ని మట్టి రోడ్లు, ఇసుకంతా ఉంటున్నది, వీటన్నింటిని కూడా సిమెంట్ రోడ్లుగా చేశారు, కాలువలు ఏర్పాటు చేశారు, వాటర్ సౌకర్యం ప్రతి ఇంటికి కూడా కావాల్సిన వాళ్ళందరికీ కూడా కుళాయి సౌకర్యం కల్పించారు. ఈ ప్రాంత ప్రజలు, ఇది ప్రొద్దుటూరు పట్టణంలో ఒక భాగం అయిపోయింది. ప్రొద్దుటూరు పట్టణంలో ఏ విధంగా అయితే వైఎంఆర్ కాలనీ, హోమస్పేట, శ్రీరాములపేట అవన్నీ కూడా అభివృద్ధి చెందిన అదే పద్ధతిలో ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చేశారు. అందుకు ముఖ్య కృషి ఇప్పుడు మన అభ్యర్థి వరదరాజుల రెడ్డి గారు కారణం. కాబట్టి మీరు రాబోయే ఎన్నికల్లో చేసే అభివృద్ధిని, ఈ ప్రొద్దుటూరులో నెలకొల్పిన శాంతిని ఎవరే కానీ ఎటువంటి రౌడీ మూకలు కానీ చెలరేగకుండా వాళ్ళందరినీ నిర్దాక్షిణ్యంగా అణచివేసి ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా వాళ్ళ ఆస్తులు కానీ హక్కులు కానీ కల్పించుకునే సౌకర్యం కల్పించాడు. కానీ ఈ మధ్య కాలంలో 2019, 2024 5 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి మొత్తం భూ కబ్జాలు, ఇసుక ముఖ్యంగా మీరు ఈ పక్క చూస్తుంటారు, మీ ఇళ్లలోంచి కూడా ట్రాక్టర్లు పోతుంటాయి. ఇసుక ట్రాక్టర్లన్నీ కూడా ఈ దావనే పోతున్నాయి. ఇసుక ఆయన సొంతం, ఆయన ట్రాక్టర్లతో పెట్టి సొంతం తోలిస్తూ ఆయనే అమ్ముకుంటున్నాడు. 500 ఇసుక ట్రాక్టర్ వచ్చేది ఈ రోజు 5,000 రూపాయలు ఒక ఇసుక ట్రాక్టర్ అయింది. అదేవిధంగా ఈ ఇసుక పెరిగినందువల్ల తాపీ వాళ్ళకు కూడా ఎటువంటి పని లేకుండా ఇల్లు కట్టే వాళ్ళకు, గృహ నిర్మాణ కార్మికులకు కూడా పని అంతా కూడా పోయింది. కాబట్టి ఇటువంటి వ్యక్తిని అణచివేయాలా, తిరిగి శాంతి నెలకొల్పాలా మీ ప్రాంతంలో, మీ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థి పెద్ద ఆయన వరదరాజుల రెడ్డి గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారికి మీ సహకారం అందించి ఈ ప్రాంతంలో మీకు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా అత్యధిక మెజార్టీ ప్రాంతంలో ఈశ్వరెడ్డి నగర్, పెన్నానగర్లో తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.